హలో అండి, welcome to Saritha world. బామ్మల కాలం నాటి నూపప్పు కూర ఇది 100 years back curry అండి. దీని బెనిఫిట్స్ తెలుసుకుని నేను ట్రై చేశాను, చాలా బాగుంది కూడా. ఇది ముఖ్యంగా కాలు నొప్పులు, నడు నొప్పులు ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు, డెలివరీ అయిన వాళ్ళకి, బాలింతలకి చాలా మంచిది. బాలింతలకి పాలు కూడా పడతాయి. ఇది చాలా బలం కూడా. ఈ చలికాలంలో మనకి ఒంటికి కావాల్సిన వేడినిస్తుంది. ప్రెగ్నెంట్ వాళ్ళు మాత్రం తినకూడదు, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ కర్రీ ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 స్పూన్ల నూనె వేసి, వేడైన తర్వాత 2 స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. నూనె స్పూన్లు అంటే నార్మల్గా కొంచెం నూనె వేసుకునేవి. అలాగే నువ్వుల్లో నూనె ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి, పర్లేదు. అలాగే 4-5 ఎండుమిర్చి, ఒక 10-15 వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీసి వేయాలి. పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కారంకి సరిపడా పచ్చిమిర్చిని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మనం దీంట్లో ఎండుకారం వేయం కాబట్టి కారంకి సరిపడా పచ్చిమిర్చిని వేసుకుని కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక 50 గ్రాముల నువ్వులు వేసుకోవాలి. నేను ఒక కప్పు వేసుకుంటున్నాను. ఇది ముగ్గురికైతే కరెక్ట్గా సరిపోతుంది ఒకసారి తినడానికి. మీరు మీకు కావాల్సినన్ని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టి కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వుల్లో ఎంత కాల్షియం ఉంటుందో చాలామందికి తెలుసు. నువ్వుల బెనిఫిట్స్ తెలిసిన వాళ్ళు అసలు ఈ కూరనైతే స్కిప్ చేయరు. దీని గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా పేస్ట్ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టాలి. ఈలోపు మనకి ఉల్లిపాయలు మగ్గిపోయి ఉంటాయి. మగ్గిపోయిన ఉల్లిపాయల్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నువ్వుల పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. నువ్వుల పేస్ట్ వేసిన తర్వాత ఇదంతా కలుపుకోవాలి. నువ్వుల పేస్ట్ మరీ లూజ్గా కాకుండా చూపించే విధంగా ఇలా థిక్గా ఉండేలాగా పేస్ట్ చేసుకోండి. ఇదంతా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పొడి పొడిగా అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ టైంకి మనకి ఆయిల్లో చక్కగా ఈ నువ్వులు ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇలా ఫ్రై అయి పొడి పొడిగా అయినప్పుడు దీంట్లోకి ఒక అర టీ గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. నేను మిక్సీ గిన్నెనే కడిగి వేసుకుంటున్నాను. నీళ్ళు వేసిన తర్వాత ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు వరకు మనకి నువ్వులు ఫ్రై అయ్యాయి కదా ఆయిల్లో, ఇప్పుడు వాటర్ వేయడం వలన చక్కగా ఉడికిపోతుంది కూర మనకి. ఇలా వేసి కలుపుతూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పొడి పొడిగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా పొడి పొడిగా అయినప్పుడు దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. చూడడానికి అచ్చం ఎగ్ ఫ్రై లాగే ఉంటుంది. తెలగపిండి కూర ఉంటుంది కదా, అలా కూడా ఉంటుంది. తెలగపిండి కూర చాలా వరకు ఆంధ్ర వాళ్ళకి తెలుస్తుంది, తెలంగాణలో చాలా తక్కువ తెలుసు.
ఇదంతా కూడా మనకి చూపించే విధంగా ఇలా పొడి పొడిగా అవ్వాలి. ఇలా పొడి పొడిగా అయినప్పుడు ఇట్లా వస్తే కరెక్ట్గా వచ్చినట్టు కూర. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా కన్నా కూడా చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. ఇది చపాతీ, రైస్, రోటీ మూడిటికి చాలా బాగుంటుంది. ఖచ్చితంగా హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్న వాళ్ళు ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.